మద్యం కుంభకోణంలో బిగ్ బాస్ ఎవరో తనకు తెలియదని మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి అన్నారు. Y.C.P హయాంలో మద్యం స్కామ్ జరిగిందా లేదా అనేది రాజ్ కసిరెడ్డిని అడగాలని స్పష్టం చేశారు. విజయవాడలో సిట్ విచారణకు హాజరైన ఆయన నాలుగు అంశాలపై అధికారులు ప్రశ్నించారని చెప్పారు. లిక్కర్కు సంబంధించి తన ఇంట్లోనే రెండు సమావేశాలు జరిగింది వాస్తవమేనని ఆయన ఒప్పుకున్నారు. ఈ సమావేశంలో కిక్ బ్యాక్స్ గురించి తనకు తెలియదని చెప్పారు.
లిక్కర్కి సంబంధించి జరిగినటువంటి ఈ రెండు సమావేశాల్లో మీరు ఏ విషయాలు చర్చించారు సిట్ అధికారులు ప్రశ్నించడం జరిగింది. లిక్కర్ పాలసీ గురించి చర్చించడం జరిగింది అని బదులివ్వడం జరిగింది. వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ ఇద్దరు కూడా కిక్ బ్యాక్స్ విషయం మీరు మాట్లాడారు, సాయిరెడ్డి మాట్లాడాడు అన్నటువంటి విషయాన్ని వాళ్ళిద్దరూ చెప్పారు అన్నటువంటి విషయాన్ని ప్రశ్నించడం జరిగింది. కిక్ బ్యాక్స్ విషయం అనేటటువంటిది లేదు, ఆ విషయం నాకు తెలియదు, ఆ విషయం చర్చకు రాలేదు, నాకు గుర్తున్నంత వరకు కిక్ బ్యాక్స్ విషయం నాకు తెలియదు అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పాను. ఈ కిక్ బ్యాక్స్ ఏదైతే రాజ్ కసిరెడ్డి తీసుకున్నాడో, కలెక్ట్ చేశాడో అది ఎవరికి వెళ్ళాయి అన్నటువంటి విషయం ప్రశ్నించడం జరిగింది. కిక్ బ్యాక్సే లేనప్పుడు, కిక్ బ్యాక్స్ విషయం నాకు తెలియనప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం నేను చెప్పలేను అని చాలా వివరంగా చెప్పడం జరిగింది.
రాజ్ కసిరెడ్డి క్రిమినల్ మైండ్ ఉన్న వ్యక్తి అని అన్నారు. ఈ విషయం తెలియక ఆయన్ను పార్టీలో తానే ప్రోత్సహించానని చెప్పారు.
సభ్యులందరూ కూడా మా యొక్క నాయకుడికి, అప్పట్లో నాయకుడికి చెప్పి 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 సాయిరెడ్డి ఒక వెన్నుపోటుదారుడవుతాడు, ఏ రోజైనా మీకు మీ యొక్క స్థానానికి ఆయన స్థానభ్రంశం చేస్తాడు అన్నటువంటిది ఆయనకి చెప్పి, నేనేదో కొన్ని వేల కోట్ల రూపాయలు దోచేశాను అన్నటువంటి అపవాదనంతా నా మీద మోపి ఈ యొక్క కోటరి ఆయన మనసును మార్చి నన్ను రెండవ స్థానం నుంచి, మీరు అనుకునే రెండవ స్థానం నుంచి స్లోగా తగ్గించుకుంటా నా పద నాకు ఇచ్చిన పదవులన్నింటినీ కట్ చేసుకుంటా వచ్చి నన్ను రెండు వేల స్థానంలో రెండు వేల స్థానంలో నిలబెట్టింది. ఈ అవమాన భారం తాళలేక, ఈ కోటరీ యొక్క వేధింపులు తాళలేక, మా యొక్క నాకు అప్పట్లో నా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మనసులో స్థానం లేదని గ్రహించి వేదన చెంది నేను పార్టీ వీడడం జరిగిందే తప్ప వేరే ఏ కారణం కాదు. స్కామ్ జరిగిందా లేదా అన్నటువంటిది రాజ్ కసిరెడ్డిని అడగండి. బిగ్ బాస్ ఉన్నారా లేదా అన్నటువంటి విషయం నాకు తెలియదు. ఈ యొక్క రాజ్ కసిరెడ్డితో ఎవరెవరు అసోసియేట్ అయ్యారు అన్నటువంటి విషయాన్ని అడగడం జరిగింది. రాజ్ కసిరెడ్డి ఆయన కో బ్రదర్ అవినాష్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి మరో అనుచరుడు చాణక్య అలియాస్ ప్రకాష్, కిరణ్ అనేటటువంటి వ్యక్తి, సుమీత్ అనేటటువంటి వ్యక్తి, సైఫ్ అనేటటువంటి వ్యక్తి, మిగతా చాలా మంది నెట్వర్క్ లో ఉన్నారు అన్నటువంటి విషయాన్ని నేను చెప్పాను.
Y.C.P లో జగన్ చుట్టూ ఉన్న కోటరీ వేధింపులు, అవమానాలు భరించలేకే రాజీనామా చేశానని మరోసారి విజయసాయిరెడ్డి చెప్పారు.